సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట నలభై నాలుగు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సత్యం మృదు ప్రియం వాక్యం ధీరో హితకరం వదేత్ ఆత్మోత్కర్షం తథా నిందాం పరేషాం పరిమార్జయేత్ పరేషాం పరిమార్జయేత్. భావం: బుద్ధిమంతుడైన వాడు ఎల్లప్పుడూ సత్యము, మృదువు, హితకరము అయిన మాటనే పలకాలి. తన యొక్క అతిశయాన్ని చెప్పుకోవటం కోసం కానీ ఇతరులను నిందించటం లాంటివి కానీ పూర్తిగా విడిచివేయవలెను. సత్యము, మృదువు, హితకర సౌఖ్యమైన పదములనే సదా సుజనుడు పలుకవలయు. తనదు గొప్పను పరనింద తలచునట్లు నుడువు మాటలల్ తప్పక విడువవలయు. ఆ ఆ.
తెలియజేయండి.